ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాయుగుండం ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతం, ఉత్తర శ్రీలంక మధ్య ఏర్పడిన అల్పపీడనం మధ్యాహ్నం వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఇది పశ్చిమ వాయువ్యంగా కదిలి ఇరవై నాలుగు గంటల్లో మరింతగా బలపడి ఉత్తర తమిళనాడు దక్షిణ కోస్తా వైపు కదిలే సూచనలున్నాయి. దీంతో తమిళనాడు, కేరళలో రెడ్ అలర్ట్ జారీ అయితే చేయడం జరిగింది. మధ్యాహ్నం నుంచి తీరం వెంబడి ముప్పై నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీలో కుండపోతల వానలు పడుతున్నాయి. ఇవాళ ఏపీలో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. పల్నాడు జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలతో పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల చోట్ల వర్షం పడుతుంది. నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరం వైపు కదిలే అవకాశం ఉంది. ఇవాళ ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. రానున్న ఐదు రోజులు రాష్ట్రంలో విస్తృతంగా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని హెచ్చరిస్తున్నారు. అత్యవసర సహాయ చర్యల కోసం వివిధ బృందాలను జిల్లాలకు పంపిస్తున్నట్లు తెలిపారు. మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా శ్రీకాళహస్తి అత్యధికంగా పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దక్షిణ కోస్తా రాయలసీమలో పది ప్రాంతాల్లో పది సెంటీమీటర్ల పైగా వర్షం కురిసింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తిరుపతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో బుధవారం ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, మర్రిపాడులో ఎనిమిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం, భారీ వర్షాల నేపథ్యంలో ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారుతుండటంతో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు అధికారులు. దక్షిణ కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున సహాయ చర్యలు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలను సిద్ధంగా ఉంచాలని ఆదేశించడం జరిగింది. పోలీస్, ఫైర్ శాఖల సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాలను గుర్తించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించడం జరిగింది. నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి జిల్లాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అందుబాటులో ఉంచాలని ఆదేశించడం జరిగింది. ప్రతి జిల్లాలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను ప్రజలకు తెలిసేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో విద్యుత్, పంచాయతీరాజ్, ఇరిగేషన్, ఆర్అండ్బి, ఇతర శాఖల అధికారులు సమన్వయం చేసుకోవాలని ఆదేశించడం జరిగింది. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలోని ఏపీలో పలు జిల్లాల్లో విద్యార్థులకు సెలవులు ప్రకటించడం జరిగింది. తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలు, పాఠశాలలకు గురువారం సెలవు ప్రకటిస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. ఇక నెల్లూరు జిల్లాలో అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలకు గురువారం సెలవు ఇస్తున్నట్లు కలెక్టర్ ప్రకటించారు. అటు భారీ వర్షాల కారణంగా కడప, చిత్తూరు జిల్లాల్లోనూ ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు గురువారం సెలవు ప్రకటించారు. ఈ మేరకు ఆయా జిల్లా కలెక్టర్లు ఆదేశించడం జరిగింది.